ఏ పార్టీకి అయినా ఆ పార్టీ అధినేత పిలుపును అందిపుచ్చుకునే నాయకులు ఉండాలి. ఆ అధినేత చెప్పింది చెప్పినట్టు చేసే కార్యకర్తలు కూడా ఉండాలి. ఈ రెండు విషయాల్లోనూ వైసీపీ గాడి తప్పిందా అంటే అవుననే వాదన వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు నాయకులను పట్టించుకోని ఫలితం, కార్యకర్తలను విస్మరించిన నేపథ్యం ఇప్పటికీ వైసీపీని వెంటాడుతూనే ఉందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ తాజా పరిణామమే. గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విపక్షంలో ఉన్నప్పుడు ఏ చిన్న పిలుపునిచ్చినా కనీసంలో కనీసం అరవై శాతం మంది నాయకులు, డెబ్భై శాతం మంది కార్యకర్తలు ముందుకు కదిలేవారు. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మాజీ మంత్రులు సైతం చాలామంది ముందుకు వచ్చారు. ఫలితంగా ఇరవై మూడు స్థానాలకి అప్పట్లో పరిమితమైన ప్రతిపక్ష పార్టీగా ప్రజల మన్ననలు పొందడానికి దారితీసింది. కానీ వైసీపీ విషయాన్ని గమనిస్తే ఈ తరహా పరిస్థితి కనిపించడం లేదు. తాజాగా మెడికల్ కాలేజీలు పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్న వైసీపీ అధినేత జగన్ దీనికి నిరసనగా ప్రజల నుంచి కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ప్రతి జిల్లా నాయకుడికి పదివేల సంతకాల చొప్పున టార్గెట్ని విధించారు. క్షేత్రస్థాయి నాయకులకు వెయ్యి సంతకాలు సేకరించాలని చెప్పారు. అయితే ఆయన మాట మిగిలింది కానీ ఈ పనులు మాత్రం ముందుకు సాగడం లేదట. పైగా ఎవరికి వారు తాము చేసేశామని చెబుతున్నారు. ఈ విషయం డొల్లా అని పార్టీ అధిష్టానం గుర్తించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే సంతకం సేకరించడంతో పాటు సదరు వ్యక్తి అడ్రస్, ఆధార్ నెంబర్ను కూడా పేర్కొనాలని, అప్పుడు తమ నిరసనకు మరింత బలం చేకూరుతుందని జగన్ భావించారు. ఇవేవీ లేకుండానే నాయకులు తాజాగా తమ సంతకాల సేకరణను పార్టీకి అందించేశారట. కొన్ని చోట్ల నాయకులు కొంత ఖర్చు పెట్టి ఏజెన్సీలకు ఈ బాధ్యత ఇచ్చారని తెలుస్తోంది. మొత్తంగా ఈ సంతకాల సేకరణలో నాయకుల నిబద్ధత లేనితనం స్పష్టమైందని పార్టీ భావిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా వైసీపీ అధినేత జగన్ ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. ఇక నర్సీపట్నంలో మెడికల్ కాలేజీని పరిశీలించిన అనంతరం వైసీపీ పోరాటంపై స్పష్టమైన ప్రకటన చేశారు. తమ ప్రభుత్వ హయాంలో మంజూరు చేసిన పదిహేడు మెడికల్ కాలేజీలను పూర్తిగా ప్రభుత్వమే నిర్మించి నిర్వహించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. గత డెబ్బై ఐదేళ్లలో రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలను పెడితే తన హయాంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చామని జగన్ చెబుతున్నారు. ఇందులో ఐదు కాలేజీలను ఇప్పటికే ప్రారంభించారని, మిగిలిన పన్నెండు కాలేజీల నిర్మాణానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని జగన్ డిమాండ్ కూడా చేశారు. తమ ప్రభుత్వం మంజూరు చేసిన మెడికల్ కాలేజీలను ప్రభుత్వం పీపీపీ విధానంలో ప్రైవేటుకు అప్పగిస్తామంటే అంగీకరించబోమని స్పష్టం చేసిన జగన్ తన పంతం నెగ్గించుకునేందుకు ప్రజా మద్దతుని కూడగట్టేలా పోరాటాన్ని డిజైన్ చేశారు. అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ సుదీర్ఘ ప్రజా పోరాటానికి షెడ్యూల్ని ప్రకటించారు. నర్సీపట్నంలో జగన్ దీనిపై స్పష్టమైన ప్రకటన చేశారు. ఆ వెంటనే వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి మరికొందరు నేతల సమక్షంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. ఇందులో భాగంగా అక్టోబర్ పది నుంచి గ్రామాల్లో సంతకాలు సేకరించాలని ఆర్డర్లు వేశారు. అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు ఈ సంతకాల సేకరణ ఉంటుంది. నవంబర్ పన్నెండున జిల్లా కేంద్రాల్లో ర్యాలీల నిర్వహణకు కూడా పిలుపునిచ్చారు. నవంబర్ ఇరవై మూడున నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు సంతకాలు సేకరించిన పత్రాలను ప్రజల సమక్షంలో తరలిస్తారు. నవంబర్ ఇరవై నాలుగున వాటిని జిల్లా కేంద్రాల నుంచి లారీలపై తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి తీసుకువస్తారు. ఇక చివరిగా నవంబర్ ఇరవై ఐదున పార్టీ కార్యాలయానికి వచ్చిన కోటి సంతకాల పేపర్లను గవర్నర్కు సమర్పిస్తారు. దీని ద్వారా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని ప్రజలు కూడా తిరస్కరిస్తున్నారని వైసీపీ అధినేత జగన్ చెప్పాలని భావించారు. అదే సమయంలో తన ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని అనుకున్నారు. మరి జగన్ అనుకున్న వాటిల్లో కొన్నైనా అయ్యాయా అంటే ప్రశ్నార్థకమే. సొంత పార్టీ కార్యకర్తలు, నాయకులు తమ అధినేత జారీ చేసిన హుకుంని పాటించడంలో అశ్రద్ధ వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నవంబర్ ఇరవై ఐదు కల్లా కోటి సంతకాల సేకరణ సాధ్యమేనా అంటే కష్టమే అనిపిస్తోంది. ఈ విషయంపై జగన్ ఏం నిర్ణయం తీసుకుంటారో, నేతలు కార్యకర్తలకి ఎలాంటి వార్నింగ్ ఇస్తారో చూడాలి మరి.